హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో ఏంటో మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయే ఉంటుంది. అదేంటోనండి, ఎప్పుడు వీడియోకి వాయిస్ ఇద్దామన్నా నాకైతే కోల్డ్ వస్తుంది. ఈ కోల్డ్కి ఈ వీడియో వాయిస్కి ఉన్న అవినాభావ సంబంధం ఏంటో నాకైతే అర్థమే కావట్లేదు. ఈరోజైతే నాకు బిడ్డ సారె కట్టి మా అమ్మ వాళ్ళు మా అత్తగారింటికి అయితే పంపిస్తున్నారండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి ఇల్లులు అవి తుడిచేసుకొని తలస్నానం చేసి రెడీ అయిపోయానండి. ఇంట్లో పూజ చేయడానికి మా తోటలో పూలు తెచ్చి పటాలకు పెడుతున్నాను. మా తోటలో అయితే మూడు రకాల మందారం పూలు పూస్తాయి. ఈ మధ్య అంతా వర్షం పడింది కదా, భలే కలర్ఫుల్గా మూడు రకాల మందారం పూలు పూస్తాయండి మా ఇంట్లో. ఆ పూలు తెచ్చి దేవుడి పటాలకైతే పెట్టి పూజ చేస్తున్నాను. దేవుడి దగ్గర ఒత్తులు అయితే వెలిగిస్తున్నానండి. ఒత్తులు ఎప్పుడు అగ్గిపెట్టెతో అంటే అగ్గిపుల్లతో డైరెక్ట్గా వెలిగియొద్దని చెప్తుంటే విన్ చెప్తుంటే విన్నాను. అందుకని కడ్డీని వెలిగించి కడ్డీతో ఒత్తులు అనేవి వెలిగిస్తున్నానండి. అలా నా పూజ అయితే కొనసాగుతుంది. ఈరోజు యూట్యూబ్లో వీడియోస్ చూస్తుండగా ఒక వీడియో అయితే నాకు భలే ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. అది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఆడవాళ్ళు నుదుటిన బొట్టు పెట్టుకుంటారు కదా, కుంకుమ ఎందుకు పెట్టుకుంటారు అనే దాని గురించి ఒక వీడియో చూశానండి. అది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. పార్వతీదేవికి శివుడంటే అమితమైన భక్తి ప్రేమ కదా. శివుడికి అది ఎలాగైనా తెలియజేయాలని పార్వతీదేవి ఆలోచిస్తూ ఉనిందంట. నా ప్రేమని నా భర్తకి ఎలా చూపించాలి అని ఆలోచిస్తుండగా నుదుటిన సింధూరం ధరించి తన ప్రేమనైతే భర్తకు తెలియజేయాలనుకునింది పార్వతీదేవి. అలాగ రోజు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుంటా ఉనిందంట పార్వతీదేవి. శివుడు ఒకరోజు అడిగాడంట, ఎందుకు దేవి రోజు నుదుటిన సింధూరం ధరిస్తున్నావు అని. ఆ బొట్టు చూసినప్పుడల్లా మీ మీద నాకున్న ప్రేమని భక్తిని గుర్తు చేస్తూ ఉంటుంది, అందుకని ధరిస్తున్నాను తన్ ధరిస్తున్నాను అని చెప్పిందంట. అందుకోసమని ఆడవాళ్ళు నుదుటి మీద కుంకుమ ధరిస్తారు అని అప్పుడు తెలిసింది నాకు. ఓకే, మనమైతే వీడియోలోకి వచ్చేద్దామండి. సారి కట్టె పంపించడానికి ఫస్ట్ అయితే ఒక కొత్త టవల్ కింద పరిచారు. దేవుడి పటాల దగ్గర అంటే దేవుడి మూలండి. కొత్త టవల్ వేసి అందులో బియ్యం వేసి తాంబూలము, ఒక రవిక గుడ్డ, అలాగే పసుపు కుంకుమ వేసి మూట కడతారండి. అలా కట్టేసిన ఇంట్లో ఆడవాళ్ళంతా పసుపు రాసేసుకుంటారండి. రాసేసుకున్న తర్వాత నన్ను పాపని దేవుడి మూలకి తీసుకెళ్ళి మా అమ్మ అయితే ఆ మూట ఒళ్ళో పెడుతుందండి. మా పాప అయితే నిద్రపోతూ ఉన్నింది, లేపాను, అందుకే ఏడుస్తూ ఉంది కొంచెం. అది ఆ మూట అయితే నాకైతే ఒళ్ళో పెడతారండి.
మేమైతే స్వీట్సు, చలిపిండి, అలాగే అరటిపళ్ళు తీసుకెళ్ తీసుకెళ్ళామండి. నాకు వీడియో తీయాలని అవి సగం అయిపోయాయి, అప్పుడు గుర్తొచ్చింది, అప్పుడు తీసాను వీడియో. అలా జర్నీ అయితే చేస్తూ ఉన్నాము. మా పాప జర్నీ ఎంజాయ్ చేస్తూ ఉంది. అప్పుడు దాకా నిద్రపోతుంది, అది స్టార్ట్ అవగానే లేచి అంత కిటికీలోంచి చూస్తూ ఉందండి. ఎండలైతే మండిపోతున్నాయి. మేమైతే మా అత్తగారింటికి వచ్చేసామండి. మా అత్తయ్య అయితే దిష్టి తీస్తూ ఉంది. మా పాప అలాగే చూస్తూ ఉంది దిష్టి తీస్తూ ఉంటే. ఆడపిల్లకు సంబంధించిన ప్రతి కార్యక్రమానికి చలిమిడి కంపల్సరీ చేస్తారండి. నేనైతే చల్లదనం కోసమని అనుకుంటున్నాను. What is the సంబంధం బిట్వీన్ ఆడవాళ్ళు అలాగే చలిమిడి? మీకైతే తెలిస్తే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. అలా మా అత్తయ్య దిష్టి తీసి నన్ను నా పాపని లోపలికైతే తీసుకెళ్లారండి. మా పాప అయితే అంత కొత్తగా చూస్తూ ఉంది, నవ్వుతూనే ఉంది, వెళ్ళినంతసేపు నవ్వుకుంటూనే ఉంది. అలా లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టంగానే పాప నవ్వుతూ ఉందండి. తెచ్చుంటారు కదా అవన్నీ వేస్తున్నారు, ఉంగరాలు అవి పెడుతుంటే మా పిన్ అవుతుంది ఆవిడ, పెడుతుంటే చూసి ఒకటే నవ్వుతూ ఉంది. పాపని ఎప్పుడు వీడియో రికార్డ్ చేద్దామన్నా ఏడుస్తూ ఉండేదండి. దొరికింది లాస్ట్కి. మా ఫైనల్లీ మా పాపనైతే నవ్వుతున్నప్పుడు వీడియో తీసి ఖచ్చితంగా పెట్టాను నా వీడియోలో. వీడియో తీయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నా పాపని నవ్వుతున్నప్పుడు వీడియో తీసి పెట్టాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ తను కోఆపరేట్ చేయలేదు, ఎప్పుడు ఏడుస్తూ ఉనింది. ఫైనల్లీ నేనైతే మా పాపని వీడియోలో చేర్చాను. I'm happy. అలా తర్వాత భోజనాలన్నీ చేసేసామండి. నేను కూడా లోపల కూర్చొని తింటూ ఉన్నాను. అలా తినేసిన తర్వాత కొద్దిసేపు కబుర్లు అయితే చెప్పుకున్నామండి. ఇంకా మా అమ్మ వాళ్ళు బయలుదేరుతున్నారు, అందుకే మా అత్తయ్య వాళ్ళు అందరినీ లోపలికి పిలిచి కుంకుమతో బొట్లు పెట్టి అందరికైతే ఫస్ట్ పసుపు రాస్తున్నారండి. అలా ఒక తొమ్మిది మంది అయితే వెళ్ళాము. తొమ్మిది మందికి పసుపు రాస్తున్నారు. ఆడవాళ్ళు ఒక దిక్క చేస్తే చేరితే కబుర్లే కదండి. ఇంకా అందరికీ పసుపు రాసుకుంటూ జోక్స్ వేస్తూ నవ్వుకుంటూ ఉన్నారండి. అందరికీ పసుపు రాసేసి తాంబూలం ఇవ్వడానికి రెడీ అవుతున్నాను నేను. తాంబూలం అంటే ఒక రవిగుడ్డ, పండ్లు, పూలు, అలాగే తాంబూలం పెడతారండి. అందరికీ మా వదిన అయితే పసుపు రాస్తుందండి. నేను రాస్తానంటే రాయనివ్వలేదు. అందరికీ పసుపు రాసేసిన తర్వాత మా అత్తయ్య మా అమ్మకి చీర పెడుతుందండి. మా అమ్మకి చీర పెట్టేసిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇవ్వాలని రెడీ రెడీ చేసుకున్నామన్నీ. తర్వాత మా పెద్దమ్మకి ఇచ్చానండి. కాళ్ళకు దండం పెట్టుకొని మా పెద్దమ్మ అయితే ఆశీర్వాదం ఇచ్చేసింది.
తర్వాత అయితే మా పిన్ని అవుతుందండి. మేమైతే చిన్నప్పటి నుంచి అక్క అక్క అని పిలుస్తాము. అందరూ కాళ్ళకి మొక్కుతుంటే మొక్కొద్దు వద్దు ఇక్కడ నుంచి ఆశీర్వదిస్తాంలే అని చెప్తున్నారు. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మంచిదే కదండి. ఏమైతే మా అక్క అండి, మా అక్క కూడా ఆశీర్వదించేసింది. తర్వాత మా పెద్దక్క అయితే వస్తుందండి. మా పెద్దక్కకి కూడా తాంబూలం ఇచ్చేసి కాళ్ళకైతే దండం పెట్టేసుకున్నాను. అలా అందరికీ తాంబూలం ఇచ్చిన తర్వాత ఒక సంఖ్య తక్కువైందంట, అందుకని మా కూతుర్ని పిలిచారు. మా కూతురు అంటే మా అక్క కూతురండి. పిన్నికి తాంబూలం, పిన్ని దగ్గర ఆశీర్వాదం తీసుకో అంటే తను కొంచెం షైగా ఫీల్ అవుతుంది. నేను కూడా చిన్నప్పుడు అలాగే ఫీల్ అయ్యేదాన్ని. చిన్నప్పుడు కొత్తగా ఉంటుంది కదా. అలా మా కూతురికి కూడా ఒక రవిక తాంబూలం అది ఇచ్చేసి మా పాప అయితే నా కాళ్ళకి దండం పెట్టుకునిందండి. అలా మేమైతే వెళ్ళిన. నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.